Hi friends, ఎలా ఉన్నారు? Welcome to cinema news and reviews. Friends, మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ తొందరగా వచ్చి మీకు చేరుతుంది. ఫ్రెండ్స్, ఇక కంటెంట్లోకి వెళ్ళేటైతే బాలీవుడ్ ఇండస్ట్రీ తర్వాత ఎక్కువ కలెక్షన్లు కొల్లగొట్టే ఇండస్ట్రీ టాలీవుడ్ అని మన అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ చాలామంది హీరోలకి వాళ్ళ సొంత బిజినెస్లతో పాటు వాళ్ళ సొంత ప్రొడక్షన్ హౌసులు కూడా ఉన్నాయి. తెలుగు హీరోలు ఒక సినిమాకు తీసుకునే రెమ్యునరేషన్ కూడా చాలా ఎక్కువ. మనకు ఉన్న పుకార్ల ప్రకారం చూస్తే బయటికి చెప్పే రెమ్యునరేషన్ల కన్నా ఎక్కువ ఇస్తారని వందంతులు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న రోజుల్లో హీరోలు సినిమాకి వచ్చే కలెక్షన్లలో కూడా షేర్ తీసుకుంటున్నారు. దీనివల్ల వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది. ఇక టాలీవుడ్లో ఉన్న అత్యధిక ధనవంతుల లిస్ట్ చూద్దాం. అక్కినేని నాగార్జున. టాలీవుడ్లో అత్యధిక ధనవంతుల గురించి మాట్లాడుకుంటే మనకి ముందుగా వచ్చే పేరు అక్కినేని నాగార్జున. ఈయనకి రాజధాని నగరమైన హైదరాబాద్లోనే చాలా ఆస్తులు ఉన్నాయి. నాగార్జున గారి ఆస్తులు సుమారుగా 3000 కోట్లు ఉంటుందని అంచనా. ఈయనకి వాళ్ళ తండ్రి అక్కినేని నాగేశ్వరరావు గారి నుంచి కూడా చాలా ఆస్తులు వచ్చాయి. ఇక అల్లు అర్జున్, గీతా ఆర్ట్స్ అధినేత అయిన అల్లు అరవింద్ గారి తనయుడు అయిన అల్లు అర్జున్కి కూడా ఆస్తులు చాలా ఉన్నాయి. తన తండ్రి నుంచి వచ్చిన ఆస్తులే కాకుండా తన పెళ్లి ద్వారా కూడా చాలా ఆస్తులు వచ్చాయి. ఇవే కాకుండా సినిమాల ద్వారా మరియు టీవీ యాడ్ల ద్వారా కూడా చాలా సంపాదించాడు. ఇతని ఆస్తుల విలువ సుమారుగా 3000 కోట్లు ఉంటుందని అంచనా. ఇక రామ్ చరణ్, టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు అయిన రామ్ చరణ్ అతి తక్కువ కాలంలోనే తాను ఏంటో నిరూపించుకున్నాడు. అటు సినిమాలలో ఇటు బిజినెస్లతో మంచి పేరు సంపాదించుకున్నాడు. అలాగే అపోలో హాస్పిటల్ చైర్మన్ కూతురైన ఉపాసనని పెళ్లి చేసుకున్నాక తన ఆస్తుల విలువ మొత్తం 2800 కోట్లు అయిందని అంచనా. ఇక జూనియర్ ఎన్టీఆర్, పెద్ద ఫ్యామిలీ నుంచి యాక్టర్గా వచ్చిన ఎన్టీఆర్ అతి తక్కువ కాలంలోనే టాలీవుడ్లో లీడింగ్ యాక్టర్గా ఎదిగాడు. అత్యధిక ధనవంతుల జాబితాల్లో ఈయన కూడా ఒకడు. తన తండ్రి నుంచి వచ్చిన ఆస్తులే కాకుండా తాను పెళ్లి చేసుకున్న స్టూడియో ఎన్ అధినేత కూతురి ద్వారా కూడా చాలా ఆస్తులు వచ్చాయి. మొత్తం ఆస్తులు సుమారుగా 1000 కోట్లు పైగా ఉంటుందని అంచనా. ఇక బాలకృష్ణ, తన తండ్రి నుంచి వచ్చిన ఆస్తులే కాకుండా బాలకృష్ణ కూడా చాలా సంపాదించారు. అటు సినిమాలు చేస్తూ ఇటు బిజినెస్లలో కూడా ఆయన ఏంటో చూపించుకున్నారు. బాలకృష్ణ గారి ఆస్తుల విలువ సుమారు 900 కోట్లు ఉంటుందని అంచనా ఉంది. టాలీవుడ్లో వీళ్ళ ఆస్తులే కాకుండా మహేష్ బాబు, దగ్గుబాటి వెంకటేష్, పవన్ కళ్యాణ్లు ఇలా చెప్పుకుంటూ పోతే చాలామందే ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.